హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా మన ఛానల్ పేరు వచ్చి Bhasker vlogs అనమాట. ఇవాళ బ్లాగ్ ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఆవు అయితే అమ్మకానికి ఉందంట మనకు వచ్చేసి. ఒకసారి అయితే అన్ని డీటెయిల్స్ అయితే మా ఫ్రెండ్ వాళ్ళ అంటే వాళ్ళ డాడీ అయితే కాల్ చేసి నాకు ఇప్పుడైతే ఇట్లా ఆవు అమ్మకానికి ఉంది, వీడియో తీసి యూట్యూబ్లో పెట్టండి అని చెప్పేసి అమ్మకానికి ఉందని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. ఇప్పుడు అయితే అన్నీ ఒకసారి అయితే పాలైతే వింతురు, మళ్ళీ ఎన్ని పాలు ఇస్తుంది ఏంది కథ ఒకసారి అయితే చూపిస్తారండి. ఫ్రెండ్స్ ఇది మన కొత్త ఛానల్ అనమాట. మన కొత్త ఛానల్కి అయితే అందరూ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, అండ్ షేర్ చేయండి, అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో పెడితే మీకు నోటిఫికేషన్ వస్తుంది అట్లా అని చెప్పేసి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకైతే ఆవైతే ఇగో దీని దూడ చూడండి, దూడ అయితే ఆడదూడ అనమాట మనకు వచ్చేసి. ఆడదూడ కాదు మొగదూడ అనమాట. ఈ ఆవైతే ఇక్కడే ఉందన్నమాట మనకైతే. ఇది వచ్చా ఇప్పుడు ఇది ఇప్పుడు ఈ దూడతోటి రెండవ ఈత దూ ఆవంట మనకు వచ్చేసి. ఇప్పుడు మనకైతే పాలు పెంచుతున్నారు. నార్మల్గా కాళ్ళకి తాడు ఎందుకు కట్టిరంటే కొంచెం దీనికి భయపడడం వల్ల కొంచెం నార్మల్గా ఇట్లా నార్మల్గా కట్టి అయితే పెడతారంట. అది అంటే తన్నుడు మాత్రం తన్నదంట, కాకపోతే నార్మల్గా కట్టి పెడతారంట కాళ్ళు అయితే. మనకు చూస్తారు కదా, ఒక్కసారి అయితే ఆవైతే ఇప్పుడు అయితే రెండవ ఈత అంట మనకైతే. ఆల్రెడీ ఈనింది అంటే ఈయన ఒక మీకు తెలుస్తుంది కదా దూడ ఇంత హైట్ ఉంది, మళ్ళీ ఎన్ని నెలలు అని చెప్పేసి నీకు కూడా తెలుస్తుంది కదా. ఆవైతే ఈయన ఐదు నెలలు అయితే అవుతుంది అంటే అయితే చెప్పడం అయితే జరిగిందనమాట మనకైతే. ఇప్పుడు ఏంటంటే మీకు చూడొచ్చు, మనకైతే ఆవైతే ఒకసారి పాలు వింటారు కదా, పాలు ఎన్ని ఇస్తుందో ఒకసారి మినిమము అది కూడా మనం అయితే చూద్దాము. చూసిన తర్వాత అన్ని డీటెయిల్స్ అయితే తీసుకుందాం. అంటే ఇంకా కొన్ని అయితే పాలు అయితే చెక్ చేద్దాం, పాలు ఎన్ని ఇస్తుందో, మళ్ళీ మూడు ఇస్తుందా, నాలుగు ఇస్తుందా, ఐదు ఇస్తుందా మనకు తెలియదు కదా. దీని ధర వచ్చేసి ఇక్కడ నేను కాంటాక్ట్ నెంబర్ కాల్ ఇక్కడ నా నెంబర్ పెట్టాను కదా, ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి, నేను చెప్తా. నీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆవునైతే ఇప్పిస్తా, ఓకేనా. మనమైతే పాలైతే చూద్దాం మనం ఒకసారి అయితే. ఫ్రెండ్స్ ఏంటంటే ఆవైతే తనుడు మాత్రం ఏందన్నది, కాకపోతే నార్మల్గా దాయి చూశారు కదా ఎంత లూజ్ కట్టారు. ఎందుకంటే ఒక కొందరు మనుషులు వెనకాల ఉంటే కొంచెము ఏమవుతుంది అంటే కొంచెం భయపడుతుంది అనమాట ఆవైతే. అట్లా అని చెప్పేసి హుషారు ఉంది, కొంచెం భయపడుతుంది అనమాట ఆవైతే. ఇప్పుడు చూస్తున్నారు కదా మనకైతే, ఇప్పుడు నేను వెనకాలకి వెళ్ళి వీడియో తీస్తున్నా కాబట్టి కొంచెం భయపడుతుంది ఆవైతే. అట్లా అని చెప్పేసి ఈ ఆవు అయితే జెర్సీ అనమాట మనకైతే. ఈ ఆవు జెర్సీ ఆవు నేను చూపిస్తా, ఈ పాలు మొత్తం పెట్టిన తర్వాత చూపిస్తా మీకు. చూస్తారు కదా, దాయి కూడా ఈ విధంగా ఉంది మనకైతే, దూడ కూడా ఇక్కడే ఉంది అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడే మా ఫ్రెండ్ అయితే ఆవైతే పాలు పిండేసిండు మొత్తానికి అయితే. చూస్తున్నారు కదా ఎన్ని లీటర్లు ఉంటుంది,
నాలుగున్నర.
నాలుగున్నర లీటర్ల వరకు అయితే ఇస్తుందంట మనకైతే. చూస్తున్నారు కదా నాలుగు లీటర్ నాలుగున్నర లీటర్లు అంట మనకు వచ్చేసి. మీరు కూడా ఇది ఎన్ని లీటర్ల ప్యాకెట్?
పది లీటర్ల బకెట్.
పది లీటర్ల ప్యాకెట్ అంట, నాలుగు వరకు అయితే ఇస్తుందంట మనకైతే పాలు అయితే. మనకు వచ్చేసి చూస్తున్నారు కదా ఈ విధంగా అయితే పాలు ఇస్తుంది మనకైతే. ఆవైతే ఇక్కడ చూస్తే మొత్తం చూపిస్తా. ఇది అయితే జెర్సీ అనమాట మనకైతే, జెర్సీ ఆవు. ఈ దూడ కూడా మగ దూడ అనమాట. ఈయనకైతే కంపం ఇది ఎన్ని నెలలు అని చెప్పేసి అయితే అంటే మినిమం ఎన్ని నెలలు అవుతుంది ఈయన?
మూడు నాలుగు నెలలు అవుతుంది.
నాలుగు నెలల ఫ్రెండ్స్, నాలుగు నెలలు అయితే అవుతుందంట ఈయనైతే మనకు వచ్చేసి ఆల్రెడీ. ఇప్పుడు ఏంటంటే కాళ్ళకి దాయి ఎందుకు కట్టారు అంటే కొంచెం ఆవు భయపడుతుంది అనమాట. హుషారుంది, భయపడుతుంది అట్లా అని చెప్పేసి అందుకోసం దాయి కట్టారు. వీళ్ళు మినిమం ఫస్ట్ తీసుకురావాలని ఎనభై వేలకు తీసుకొచ్చారు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే దీని అయితే ఒక యాభై వేలకైతే చెప్తారు అనమాట. ఇప్పుడు మనకైతే ప్రస్తుతానికి ఇక్కడ వచ్చి మాట్లాడితే అటు ఇటు అయితే తగ్గుతాయి అనమాట. ఓకే, చూసినారు కదా, ఇప్పుడు ప్రస్తుతానికి అయితే యాభై వేలకైతే చెప్తారు అనమాట. ఈ యాభై అయితే జెర్సీ ఆవు లాగుంది, మగ దూడుంది. ఓకే, చూస్తున్నారు కదా, ఇది ఇప్పుడు ఇప్పుడు కట్టిందా కట్టిందా ఇంకా కట్టలేదంట.
ఏమేం చెప్పింది? కట్టలే ఇంకా.
ఇక మనకైతే రైతుతో అయితే ఆగుంది ఫ్రెండ్స్. ప్రస్తుతానికి అయితే ఇది మనకు నాలుగు నాలుగు చీరల వరకు అయితే ఇస్తుంది. నాలుగు నెలలు అవుతుందంట ఈయన. ఇక ఓకే, ఆవు కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఏంటంటే రైతులతో అయితే మోసాలు అయితే ఉండవన్నమాట. అట్లని చెప్పేసి ఎన్ని పాలు ఇస్తున్నా అవే చెప్తారనమాట. మనకు వచ్చేసి దాయి కూడా కడుతుర్రు. నేను దాయి కడుతున్నా అంటే కాళ్ళకి తాడు కడుతున్నా అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే కొంతమంది యూపీయరు, నాకు ఆవు బాగుంది, పాలు ఇస్తుంది, ఇన్ని ఇస్తా అన్ని ఇస్తా అని చెప్పేసి చెప్తారనమాట. మనకైతే ఈ రైతులతో అయితే ఉన్నది ఉన్నది చెప్పేశారు కాబట్టి మీకైతే వీడియోలు అయితే చూపిస్తున్నాను అనమాట. ఇగో ఈ విధంగా అయితే తాడు కట్టి పింతారు. ఎందుకంటే భయపడుతుంది కాబట్టి ఈ ఆవు అయితే ఉట్టిగానే భయపడుతుంది అట్లా అని చెప్పేసి. అండ్ అంటే ఉట్టిగానే కాదు, నార్మల్గా ఇక్కడ ఎంకలకెళ్ళి బెదిరించినట్టు చేస్తుంటే భయపడతాను అనమాట. ఇప్పుడు అట్లా అని చెప్పేసి నేను చెప్తున్నా. ఇప్పుడు మనకైతే ఈ రైతులతో ఏదైతే మోసాలు ఉన్నాయని చెప్పేసి నేను చెప్తున్నాను. ఈ యాభై అయితే యాభై వేలకైతే చెప్తారు అనమాట. ఇప్పుడైతే ఇప్పుడు దూడు ఇక్కడే ఉంది. మనకైతే పాలైతే నాలుగు నాలుగు లీటర్ల వరకు ఇస్తుంది. ఇప్పుడైతే పిండి చూపించారు కదా, ఇప్పుడు ఇంతవరకు అయితే ఇస్తుంది అనమాట.